నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. అప్పు తెచ్చి పప్పు కూడు తినలేము, అప్పు తెచ్చి పప్పు కూడు తినలేము. పైసలు లేనప్పుడు ఏం చేయాలి? తెలంగాణ రాష్ట్రం మొత్తం అప్పుల్లో కూరుకుపోయింది. అప్పుడు ఏం చేయాలని ఎన్టీవీలో revanth reddy గారిని ఒక జర్నలిస్ట్ అడిగితే, కొత్త అప్పులు బంద్ పెట్టాలి, ఉన్న అప్పులు తీర్చుకోవాలి అనేది revanth reddy డైలాగు. ఇంకోటి ఏమంటాడు, సార్ మాకు రైతు బంధు ఎప్పుడు ఇస్తారు అంటే ఖజానా ఖాళీగా ఉంది, లంకె బిందెల కోసం వచ్చిన కేసీఆర్ దోసుకుని పోయిండు. సార్ మాకు రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తారంటే అకౌంట్లో ఒక్క రూపాయి లేదు, ఖజానా దివాళా తీసిపోయింది అనుకుంటూ నన్ను దొంగని కన్నా హీనంగా చూస్తూ ఉన్నారు అనుకుంటూ తన విలువల్ని తను దిగజార్చుకున్న ముఖ్యమంత్రి revanth reddy మాటలు మనం గతంలోనే విన్నదే. మరి ముఖ్యమంత్రి revanth reddy గారు 2 లక్షల కోట్లకు పైగా అప్పులు తెచ్చిండు. ఎవరికి ఇచ్చిండు? ఏ రంగాన్ని ముందు నడిపిండు? ఏ రైతన్నకి ఇచ్చిండు? ఏ విద్యార్థులకు ఉద్యోగాలు ఇచ్చి అలసిపోయిండు? అది అన్ని మనం చూసింది. అయితే ముఖ్యమంత్రి revanth reddy గారు అప్పు తెచ్చిన ఒక్కసారి ముచ్చటను చూద్దాం. 5వ తారీఖు ఆగస్టు 2025న రేవంత్ తెచ్చిన అప్పు 5,000 కోట్ల రూపాయలు. మీరు చూడొచ్చు మిత్రులారా, తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు తీసుకొచ్చిన అప్పు ఎక్కడి నుంచి? ఆర్బీఐ నుంచి తీసుకొచ్చిన అప్పు చూడండి మిత్రులారా. తెలంగాణ తరఫున సార్ గారు అయితే 5,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకురావడం జరిగింది. మరి ఏం చేస్తా ఉన్నాడు తీసుకొచ్చిన అప్పు? ముఖ్యమంత్రి revanth reddy గారు తీసుకొచ్చిన అప్పు ఏం చేస్తా ఉన్నాడు? ఇగో ఇది వ్యవహారం. తీసుకొచ్చిన అప్పు ఆర్బీఐ నుంచి ఇక్కడ చూడొచ్చు. ఆగస్టు 5వ తారీఖున, ఆగస్టు 5వ తారీఖున 2025 సంవత్సరం రోజున ఆయన తీసుకొచ్చిన అప్పు తెలంగాణకు 5,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు. మరి ఆ డబ్బులు ఎడిపోతున్నాయి, ఆ డబ్బులు ఎడిపోతున్నాయి. అది పరంగా ఇంకోటి కూడా చెప్తాను. 29వ తారీఖు జూలై 2025 సంవత్సరాన రేవంత్ తెచ్చిన అప్పు 3,500 కోట్ల రూపాయలు. ఈ మధ్యకాలంలోనే revanth reddy గారు కుప్పలు కుప్పలుగా అప్పులు తెస్తా ఉన్నాడు. మరి తీసుకొచ్చి ఆయన అప్పు ఏం చేస్తూ ఉన్నాడు? revanth reddy ఇప్పటిప్పటికే 2 లక్షల కోట్లకు పైగా దాటింది ఆయన అప్పు. మరి రైతు బంధు ఇచ్చిండా? రైతు రుణమాఫీ ఇచ్చిండా? ఏం చేసిండు? విద్యార్థులకు ఉద్యోగాలు ఇచ్చి అలసిపోయిండా? లేకుంటే ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చి అలసిపోయిండా? మహిళలకు 2500 ఇచ్చి అలసిపోయిండా? నిరుద్యోగులకు 4,000 ఇచ్చి అలసిపోయిండా? లేకుంటే రాష్ట్రం 420 హామీలు ఇచ్చి అలసిపోయిండా? రోడ్లు నిర్మించిండా? బ్రిడ్జిలు కట్టించిండా? లేకుంటే కాళేశ్వరం లెక్క ప్రాజెక్టులు కట్టించిండా? కేసీఆర్ గారి లెక్క మెట్రోలు కట్టించిండా? లేకుంటే రైల్వే స్టేషన్లు తెప్పించిండా? ఏం చేసిండు? ఏమి చేయాల. అప్పు అయింది, కేసీఆర్ అప్పు కట్టుకుంటున్నా అని చెప్తా ఉన్నాడు. మరి నిన్నటికి నిన్న 5,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఢిల్లీకి పోయిండు సార్ revanth reddy. ఆడపోయి వీళ్ళు పంచుకుంటారు బాగా చెప్తుగా నీకింత. మన ఏదో సినిమా ఉంటుంది, అది మీరు ఇందిరా సినిమా చూస్తుంటారు. ఆ సినిమాలో ఒకటి ఉంటుంది, నీకొకటి నాకొకటి నీకొకటి అనుకుంటూ ఈ విధంగా పంచుకుంటారు చూసిర్రా. ఆ విధంగా ఇప్పుడు 5,000 కోట్ల రూపాయలు తీసుకెళ్ళి ఢిల్లీలో పంచుకునే ప్రయత్నాలు చేసిర్రు. మొన్నటికి మొన్న హెచ్సియు భూముల్ని తాకట్టు పెట్టి 10,000 కోట్ల రూపాయలు తీసుకొస్తే ఆ 10,000 కోట్ల రూపాయలు పంచుకోవడానికి దావోస్కి వెళ్ళారు మనోళ్ళు. ఈ విధంగా తీసుకొచ్చిన అప్పుల్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇవ్వకుండా పంచుకుంటుర్రు. ఏ ప్రాజెక్టులు చేయట్లేదు, ఏ వ్యవహారాలు చేయట్లేదు, ఏది కూడా వీళ్ళు చేయట్లేదు. కానీ తీసుకొచ్చిన అప్పులు మాత్రము భద్రంగా జేబుల్లో దాచుకుంటున్నారు. కేసీఆర్ అప్పు చేసిండు, అప్పు చేసిండంటే కేసీఆర్ అప్పు చేసిన దానికి నిదర్శనము కాళేశ్వరం. కేసీఆర్ అప్పు చేసిన దానికి నిదర్శనము ఈరోజు పల్లె పల్లె ప్రగతుల్లా అన్ని అభివృద్ధి బాటలు, అన్ని అభివృద్ధి వాడలు, అన్ని అభివృద్ధి గ్రామ పంచాయతీలు. కేసీఆర్ చేసిన అప్పు ఈరోజు ప్రతి ఊర్లల్లో రోడ్లు, కేసీఆర్ చేసిన అప్పులు ప్రతి గ్రామ పంచాయతీకి బోరు, కేసీఆర్ చేసిన అప్పు ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి 29 రాష్ట్రాల ఒక వెలుగు. అది కేసీఆర్ చేసిన అప్పు అంటే ఇట్లా చెప్పుకోవచ్చు. revanth reddy గారు చేసిన అప్పు మంత్రులు మంత్రులు కలుసుకుని పంచుకున్నాడు. రేవంత్ చేసిన అప్పు దావోసులకి వెళ్ళి పంచుకున్నాడు. రేవంత్ చేసిన అప్పు మహారాష్ట్రకు పోయి పాలు పంచుకున్నాడు. రేవంత్ చేసిన అప్పు ఢిల్లీ పెద్దలకు ఇచ్చుడు. ఇదే మూటలు తీసుకెళ్ళుడు, ఆడికి ఇచ్చుడు. ఇప్పుడు దీనివల్ల ఏం లాభం అంటారా? లాభం రేవంత్ రెడ్డికి, నష్టం తెలంగాణ రాష్ట్ర ప్రజలకి. తెలంగాణ రాష్ట్ర ప్రజల నెత్తిన 3 లక్షల అప్పు పెడతా ఉన్నాడు. ఇప్పుడు మీరు తెరపాలనా అంటే అట్లా తెరపరు. ఇప్పుడు మనం తినే సామాన్లు ఏవైతే ఉంటాయో, మన ఇంట్లో వాడుకునే సరుకులు ఏవైతే ఉంటాయో, ముడి చమురు మీద, రవాణా వ్యవస్థ మీద, ఇవన్నిటి మీద రేట్లు పెంచేస్తాడు. విపరీతమైన పన్నులు విధిస్తారు. ఇంటి పన్ను కావచ్చు, నీళ్ళ పన్ను కావచ్చు, లేకుంటే మొన్న revanth reddy ఒక ప్రెస్ మీట్లో మాట్లాడింది కదా, ఈ ఉచిత నీళ్ళు ఇచ్చే పథకం కరెక్ట్ కాదు, దాని మీద కూడా పన్ను వేయాలి అని చెప్పిండు కదా. ఆ తీరుగానే revanth reddy గారు నూనె పైన, అల్లం పైన, బెల్లం పైన, చాక్లెట్ పైన, పాల ప్యాకెట్ల పైన, మీరు కొనే డ్రెస్సుల పైన, ఇవన్నీ వ్యవస్థల పైన revanth reddy గారు అన్నిటిపైన డబ్బులు పెంచేస్తాడు. పెట్రోల్ రూపం పరంగా డబ్బులు పెంచేస్తాడు, డీజిల్ రూపంలో రేట్లు పెంచేస్తాడు, ఏ వాహనాలు కొనాలన్నా కూడా వాటి మీద రేట్లు పెంచేస్తాడు. ఏం బ్రతకాలన్నా, ఏం చేయాలన్నా, ఏం సావాలన్నా మధ్యతరగతి కుటుంబాల మీద భారం వేసేసి ఈరోజు వేలాది కోట్ల రూపాయలు revanth reddy దోసుకుంటుండు. మరి తీసుకొచ్చిన అప్పు ఏ బొక్కలో పెడుతుండు, మరి ఏ సందులో పెడుతుండు? మరి మనకు రాష్ట్ర ప్రజలకు ఇవ్వాలి కదా. రాష్ట్ర ప్రజలు చెప్పేది ఇదే, కేసీఆర్ గారు తెలంగాణ ఏర్పడక ముందు మన రాష్ట్రానికి ఎంత అప్పు ఉండేది? ఎప్పుడైనా కేసీఆర్ గారు కూర్చొని చెప్పిండా మాకు ఇట్లా అప్పు ఉందని చెప్పిండా? లేకుంటే ఏం చేసిండు ఆయన? మొగోడు లెక్క తెలంగాణను ఏర్పాటు చేసి తెలంగాణను విభజించి రాష్ట్ర ప్రభుత్వాల 28 రాష్ట్రాలు మెచ్చుకునేటట్టుగా 29 రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దిండు. అప్పుల మాట ఎత్తలేదు. ఆయన చేసిన ప్రతి పని ఈరోజు నిధులు, ఈరోజు ఆదాయం పుట్టే వ్యవస్థను క్రియేట్ చేసిండు తప్ప అప్పుల్లో కూరుకుపోయే వ్యవస్థను క్రియేట్ చేయాల. ఇది పూర్తి స్థాయిలో ఒకసారి బయట పెడదాం. కేసీఆర్ గారు చేసిన నిధులు, తెలంగాణ రాష్ట్ర నిధులు ఎటుపోతా ఉన్నాయి, నిధులతోటి అప్పులు కట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు. ఆ తీరుగా కేసీఆర్ గారు నడిపిస్తే revanth reddy గారేమో అప్పుల కుప్పలైంది, అప్పు తెచ్చి పప్పు కూడు తినొద్దు అనుకున్న సామెతని తిప్పికొట్టే విధంగా ఈరోజు revanth reddy గారు 5,000 కోట్ల రూపాయలు, 3,500 కోట్ల రూపాయలు, 2 లక్షల కోట్లకు పైగా 2 సంవత్సరాలు కూడా కాల. అయితే కేసీఆర్ గారు 10 సంవత్సరాల 4,500 కోట్ల రూపాయలు అప్పు చేస్తే revanth reddy ఏమో జస్ట్ మన తెలంగాణ బడ్జెట్ మించి అప్పు చేసిండు, తెలంగాణ బడ్జెట్ మించి అప్పు చేస్తూ ఉన్నాడు. చూద్దాం రాబోయే రోజుల్లో revanth reddy ఎక్కడెక్కడ డబ్బులు దాస్తాడో, మరి revanth reddy ఏ జైల్లో పోతాడో జైల్లో అయితే పక్కా పోక తప్పదు. ఎందుకు చెప్తున్నా వినండి. ఆర్బీఐ నుంచి కుప్పలు కుప్పలుగా తీసుకొచ్చిన డబ్బులు వీళ్ళు దాచుకుంటుర్రు, వేల కోట్ల రూపాయలు వీళ్ళు పంచుకుంటుర్రు. రేవంత్ రెడ్డికి ఒకదాని మీద శిక్ష పడితే మళ్ళీ బెయిల్ వస్తే ఇంకో దాని మీద శిక్ష పడుతూనే ఉంటుంది. అంత ఘోరంగా ఉంటుంది revanth reddy పరిస్థితి. రాబోయే రోజుల్లో revanth reddy వ్యవహారమే తేడా అయిపోతుంది. ఆయన ఎక్కడ నిలబడాలన్నా కూడా నిలవలేని పరిస్థితి. అప్పుల కుప్పల్లా ఊబుల్లా కొట్టుకోపోతాడు, ఆయన నేరుకోపోతాడు. revanth reddy మాత్రం పక్కా జైలుకే. వినండి, ఇది పక్కా రాసుకొని పక్కా జైలుకే.